ఈరోజు విద్యా ప్రదాత ఈ రాష్ట్రాన్ని విద్యారంగాన్ని అభివృద్ధి పథంలో నడుపుతూ మన భావితర బిడ్డలందరికీ కూడా చేయూతనిచ్చే భాగంగా తల్లికి వందనం కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టి చారిత్రాత్మక భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రం చేయనంత విధంగా ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అంత బిడ్డలు తల్లుల అకౌంట్లకి దాదాపు ఈ రాష్ట్ర వ్యాప్తంగా పదివేల కోట్ల రూపాయలు వేసిన ఏకైక విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారు. ఆయన మన మన బిడ్డలందరికీ అన్నగా తయారయ్యాడు. ఈరోజు మన విద్యాదాత అయ్యాడు. కాబట్టి ఈ సందర్భంగా మనం ఈ సర్వసభ సమావేశంలో వారిని అభినందిస్తూ మనం తీర్మానం చేయవలసిందిగా గౌరవ మంత్రి గారిని, చైర్పర్సన్ గారిని, కలెక్టర్ గారిని కోరుకుంటూ తీర్మానాన్ని అందరూ కూడా బలపరచవలసిందిగా ఈరోజు మన పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థులందరూ చదువుకోవడానికి ధైర్యంగా డ్రాప్ అవుట్స్ తగ్గిపోయి పిల్లలు ధైర్యంగా చదువుకోవడానికి మాకు ప్రభుత్వం అండుంది, ఒక అన్నున్నాడనే ధైర్యాన్ని ఇస్తున్నటువంటి నారా లోకేష్ బాబు గారిని అభినందిస్తూ తీర్మానం చేయవలసిందిగా చైర్పర్సన్ గారిని కోరుకుంటున్నాను. Thank you.